బాబు గురువింద ఛానల్ అయిన పచ్చపత్రిక పచ్చ మీడియాపై రోజు రోజుకి పాఠకుల్లోనూ వీక్షకుల్లోనూ అసహనం పెరిగిపోతుంది. రోజు jagan విష ప్రచారం చేయడం, నాలుగు రూపాయలు వెనకేసుకోవడం అనే బాటలో నిర్విరామ వ్యాపారం సాగుతోంది. అటు బాబు కటాక్షం కూడా ఆర్కేకి బాగా తగులుతుందంటున్నారు రాజకీయ మేధావులు. అయితే తాజాగా ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థి రామ్నాథ్ కోవింద్ హైదరాబాద్ పర్యటనకు వచ్చిన సమయంలో jagan ఎంతో ఆప్యాయంగా తన ఎమ్మెల్యేలను ఆయనకు పరిచయం చేశారు. ఇదంతా దేశమంతా తెలిసిందే. కానీ jagan వచ్చిన క్రేజ్ చూసి బాబు ఆస్థాన ఛానల్ jagan దళిత ఎమ్మెల్యేలను దారుణంగా అవమానించారంటూ ఓ అసత్య కథనాన్ని వండివార్చింది. అదే న్యూస్ ని పదే పదే తన ఛానల్లో ప్రచారం చేశారు. దీనిపై వైసీపీ శ్రేణులు కూడా మండిపడ్డారు. ఈ విషయంపై గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని ఫైర్ అయ్యారు. ఆర్కే ఇష్టం వచ్చిన రీతిలో పెచ్చుమీరుతున్నాడని మండిపడ్డారు. అంతేకాదు, నీది ఓ పకోడీ పత్రిక చకోడీ ఛానల్ అంటూ విరుచుకుపడ్డారు నాని. దీన్ని ట్విట్టర్లో నాని పెట్టడంతో అభిమానులందరూ షేర్ చేస్తూ కామెంట్లు కూడా పెడుతున్నారు. మరోసారి jagan కామెంట్లు, తప్పుడు కథనాలు రాస్తే తోలు తీస్తా అంటూ ట్వీట్ పెట్టారు kodali nani.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.